హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను బాగున్నానండి. మీరందరూ కూడా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ వీడియోలో ముందుగా నెలగంట ముగ్గు అయితే పెడుతున్నానండి. ఇంకా తర్వాత ఇంటిల్లిపాది తినే విధంగా స్పైసీగా eggfriedrice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అది కూడా షేర్ చేస్తున్నాను. ఇక తర్వాత కిచెన్లో ప్లాంట్స్ అరేంజ్ చేశానండి. అవి ఎలా అరేంజ్ చేశానో కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. వీడియోని చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియోని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఈ వీడియో నచ్చిందనుకోండి, ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి మన MEE ANDARI AADAPADUCHU యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు చేసే లైక్ కామెంట్స్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. మీరు చేసే లైక్స్ కామెంట్స్ నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి చాలా మోటివేషన్గా ఉంటుందండి. Thank you so much అండి అందరికీ కూడా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే, ధనుర్మాసం వచ్చేసింది. నెలగంట పెట్టిన దగ్గర నుంచి ఈ నెలగంట muggulu అయితే వేస్తారండి. ఇక్కడ నేను పెట్టేది కూడా నెలగంట ముగ్గే. ధనుర్మాసం నెల కూడా అంటే సంక్రాంతి వెళ్ళే వరకు ఈ నెలగంట ముగ్గులే వేస్తారు. చక్కగా పెద్ద పెద్ద వాకిళ్ళు ఉన్న వాళ్ళైతే ఆవు పేడతో కల్లాపు చల్లుకుని పెద్ద పెద్ద నెలగంట muggulu వేసేవారు. సాయంత్రం కల్లాపు చల్లి ముగ్గు వేస్తే ఇంకా మరుసటి రోజు ఉదయానికి కూడా చక్కగా అలాగే ఉండేది. వాకిళ్ళన్నీ కూడా ఈ నెలగంట ముగ్గులతోనే కలకల్లాడుతూ ఉండేవి. మనం నార్మల్గా వేసే muggulu చుక్కలతోనూ అలాగే మెలికల muggulu వేస్తూ ఉంటాం. అలాగే డిజైన్స్ కూడా అంటే కమలం పువ్వని పద్మమని ఇలా వేస్తూ ఉంటాం కదండి. కాకపోతే ఈ నెలగంట ముగ్గుల్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ప్రతిదీ కూడా గీతలు గీసి అప్పుడు వేస్తామన్నమాట. ఇక ఇంటి ముందు ఉదయాన్నే ఇలా నెలగంట ముగ్గు వేసుకున్నాను. కింద గేట్ ముందు కూడా నెలగంట muggulu వేస్తానండి. ఈ నెల రోజులు కూడా ఈ ముగ్గులే వేస్తాను. ధనుర్మాసం వెళ్ళిపోయిందంటే మరలా ఇలాంటి muggulu వేయమండి. ధనుర్మాసం వచ్చిన తర్వాతే ఈ muggulu స్టార్ట్ చేస్తాము. సంక్రాంతి వెళ్ళిపోయిన తర్వాత ఇలాంటి muggulu ఇంకా వెయ్యము. ఇంకా సంక్రాంతికి అయితే రకరకాల ముగ్గులు పోటీలతో అసలు వీధులన్నీ భలే కలకల్లాడిపోతూ ఉంటాయండి. ధనుర్మాసం వచ్చిందంటేనే నలగంట muggulu, హరిదాసు హడావిడి, ఇలాగ పండగ వాతావరణం నెలగంట పెట్టిన దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతుందండి. మెయిన్ డోర్ ఎంట్రన్స్ దగ్గర ఇలాగ ముగ్గు అయితే వేసుకున్నానండి. ఈ ముగ్గు మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక్క లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక తర్వాత ఇవాళ రెసిపీ వచ్చేసి eggfriedrice share చేస్తున్నానండి. వింటర్ సీజన్ కదండి, ఏదైనా వేడివేడిగా స్పైసీగా తినాలనిపిస్తుంది. ఇంట్లో వాళ్ళందరూ స్పైసీగా తినాలనుకున్నప్పుడు eggfriedrice ఈ రకంగా తయారు చేయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ముందైతే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి కాడలతో సహా కొంచెం కొత్తిమీర, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందే నేను ఒక గ్లాసున్నర రైస్ను వండి వార్చి చల్లారబెట్టి ఉంచుకున్నానండి. దాంతో eggfriedrice prepare చేస్తున్నాను. ఆవేళ ఇంట్లో వాళ్ళందరికీ డిన్నర్ అదేనండి. మూకుల్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేస్తున్నానండి. పచ్చిమిర్చి వేయలేదండి, ఆల్రెడీ మిక్సీలో వేసుకున్నాం కాబట్టి ఇక్కడ పచ్చిమిర్చి యాడ్ చేయలేదు. మీరు ఇంకా ఎక్స్ట్రా స్పైసీగా తినాలనుకుంటే పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వడానికి ఇందులోనే కాస్త ఉప్పు, చిటికెడు పసుపు వేసి ఫ్రై చేస్తున్నాను. ఉల్లిపాయలు ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న పేస్ట్ను వేసేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, కొత్తిమీర ఇలా గ్రైండ్ చేసుకుని వేసుకోవడం వల్ల eggfriedrice ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఇక్కడ ఒక పెద్ద సైజ్ టమాటా తీసుకున్నానండి, అది ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, టమాటా ఇలా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటాను యాడ్ చేయడం వల్ల eggfriedrice మరీ డ్రైగా లేకుండా ఉంటుందండి. తర్వాత ఫ్రై చేసుకున్నదంతా ఒక పక్కకి తీసేసి మనం ఎన్ని కావాలనుకుంటున్నామో అన్ని ఎగ్స్ వేసుకోవాలండి. ఇక్కడ నేను గ్లాసున్నర రైస్ తీసుకున్నాను కదండి, దానికి ఇక్కడ 6 గుడ్లు చితగొట్టి వేస్తున్నాను. ఎగ్స్ అన్నీ వేసిన తర్వాత కదపకుండా ఒక్క 2 నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్లో ఉంచేయండి. ఎగ్ పీసెస్ మరీ చప్పగా లేకుండా ఉండటానికి ఇక్కడ కాస్త ఉప్పు వేసానండి. ఒక 2 నిమిషాల తర్వాత వేసిన ఎగ్స్ అన్నింటినీ కూడా ఒక పక్కకు ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఎగ్ పీసెస్ కొంచెం పెద్దవిగా ఉండేటట్లు చూసుకుంటే తినేటప్పుడు బాగుంటుంది. మరీ చిన్న చిన్నగా చేసేసారనుకోండి రైస్లో కలిసిపోతాయి కాబట్టి కొంచెం పెద్దగా ఉండేటట్లే చూసుకోండి. చూడండి, ఇప్పుడు ఎగ్ అంతా ఇలా ఫ్రై అయిన తర్వాత ముందు మగ్గించుకున్న ఉల్లిపాయ, టమాటా అన్నిటినీ కూడా ఇలా మూకుడులో మొత్తం కలిసేటట్లు కలిపేస్తున్నాను. ఎగ్ పీసెస్ మరీ డీప్ ఫ్రై చేసేయకండి, ఎందుకంటే ఆ సాఫ్ట్గా ఆ స్పంజీగా ఉంటుంది చూడండి ఎగ్ పీసెస్, అవి బాగుంటాయండి. మరీ డీప్ ఫ్రై చేసేస్తే గట్టిగా అయిపోయినట్లు అయిపోతాయి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చల్లారబెట్టిన రైస్ని అంతా కూడా మూకుడులో వేసేస్తున్నాను. ఇందులోనే మన స్పైసీకి తగినట్లుగా కారం, ముందు పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసాం కదండి, అందుకే కారం చూసుకొని వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ మసాలా పొడి వేసి రైస్కి సరిపడినంత ఉప్పు కూడా వేసి మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి. ముందు ఆనియన్స్లో ఉల్లిపాయలు వేసాం కదండి, అలాగే ఎగ్లో కూడా ఉల్లిపాయలు వేసాం. ఇప్పుడైతే రైస్కి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఇక లాస్ట్లో అంతా కలుపుకున్న తర్వాత ఉప్పు సరి చూసుకొని ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు. రైస్ అంతా చక్కగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత మూత పెట్టి సిమ్లో ఉంచి 2 నిమిషాలు అలా ఉంచామనుకోండి, ఆ మసాలాలన్నీ కూడా రైస్కి చక్కగా పడతాయి. ఇలా మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించడం వల్ల రైస్కు ఆ ఫ్లేవర్స్ అన్నీ చక్కగా పట్టి తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నం చల్లారబెట్టే వేయాలండి, అప్పుడే ఇలా పొడి పొడిగా వస్తుంది. అన్నం వండిన వెంటనే వేసేసారనుకోండి అన్నం శుద్ధ అయిపోయినట్లు అయిపోతుంది. ఇక చూడండి, 2 నిమిషాల తర్వాత మూత తీసి మొత్తం ఒకసారి కలిపి లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకొని హాట్ హాట్గా సర్వ్ చేసుకొని ఒక ఉల్లిపాయ ముక్క పక్కన పెట్టుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఆ టేస్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
ఇక తర్వాత ఏంటంటే ఇంటికి ఎప్పుడైనా బాదాం పాలు అవి తెచ్చుకుంటాం కదండి, ఆ బాదాం పాలు బాటిల్స్ అనమాట ఇవి గ్లాస్ బాటిల్స్ ఉంటాయి. వీటిని చూస్తే ఒక ఐడియా వచ్చిందండి, వీటిలో ప్లాంట్స్ వేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి. వాటర్లో గ్రో అయ్యే ప్లాంట్స్ ఉంటాయి కదండి, అవి వేద్దామని చెప్పేసి వీటన్నిటిని క్లీన్ చేస్తున్నాను అనమాట. ముందు ఆ గ్లాస్ బాటిల్స్ పైన ఉన్న స్టిక్కర్స్ తీసేద్దామని చెప్పేసి నీళ్లు పోసి నానబెట్టాను. ఇప్పుడైతే ఇలాంటి బాస్కెట్స్ వస్తాయి కదండి, ఇవి ఆన్లైన్లో తెప్పించినవేనండి. వీటికి స్టిక్కర్స్ వస్తాయి, అవి మనం టైల్స్కి ఫిక్స్ చేసేసుకొని ఈ బాస్కెట్ దానికి ఫిక్స్ చేసేసుకోవటమే. కాకపోతే ఆ స్టిక్కర్స్ని బాస్కెట్ పెట్టి కరెక్ట్గా ఫిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేనైతే ఇలా ఫిక్స్ చేశానన్నమాట. ఈ బాస్కెట్కి స్టిక్కర్స్ అంటిస్తాను చూడండి, ఆ స్టిక్కర్స్ పెట్టిన వెంటనే బాస్కెట్ పెట్టేసి దాని మీద బరువు పెట్టకూడదండి. ఇప్పుడు కూడా ఆ స్టిక్కర్స్ని ఒక గంట సేపు అయినా అలా ఉంచేయాలి. తర్వాత ఆ స్టిక్కర్స్కి బాస్కెట్ని అరేంజ్ చేసి అందులో ఏమైనా పెట్టుకోవచ్చు. ముందే పెట్టేసామనుకోండి, ఆ స్టిక్కర్స్కున్న గమ్ సరిగ్గా అతుక్కోక టైల్స్కి ఊడిపోతుంది. ఇక తర్వాత అలా బయటకు వచ్చి ఇదిగోండి వాటర్లో పెరిగే ప్లాంట్స్ ఒక్కొక్కటి తీస్తున్నాను అనమాట. ముందు సింగోనియం తీసాను, తర్వాత స్పైడర్ ప్లాంట్ తీసాను. ఇది వచ్చేసి పర్పుల్ కలర్లో ఉంటుందండి, ఇది హ్యాంగింగ్ ప్లాంట్, అది కూడా తీసాను. ఇవన్నీ వాటర్లో చక్కగా పెరుగుతాయండి. వీటి మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువండి. ఇక్కడ ఇది చూడండి, ఇది కొలోషియస్. అసలు ఎంత బాగా వచ్చిందోనండి, బాగా బుషీగా వచ్చింది. అసలు నేను ఇది చిన్న కొమ్మ వేశానండి, అదే ఇంత పెద్దదయ్యింది. ఇది కూడా వాటర్లో చక్కగా పెరుగుతుందండి. దీన్ని కూడా చిన్న ముక్క కట్ చేస్తున్నాను. ఒక 5 ఇంచెస్ ఉండేటట్లు చూసుకొని కట్ చేసుకున్నానండి. ఇవన్నీ కట్ చేసుకొని ఇంకా పైకి అయితే వచ్చేసానండి. ఇంకా వీటితో పాటుగానే హ్యాంగింగ్ కూడా ఉంటే బాగుంటుందని చెప్పేసి మనీ ప్లాంట్ కూడా కట్ చేస్తున్నాను. మొన్న పైన వేసాను చూడండి ఫిల్లర్స్గా అని చెప్పేసి, అవి బాగా పెరిగాయి కదా, అందుకని వాటి నుంచి 2 కొమ్మలు తీసుకున్నానండి. ఇప్పుడైతే వీటన్నిటినీ కూడా ముందు ఒకసారి క్లీన్ చేసేస్తున్నాను. చూడండి, ఇదే స్పైడర్ ప్లాంట్, నిన్న చూపించాను చూడండి, చిన్న పాట్లో పెట్టాను, అదేనమాట. వాటర్లో బాగా పెరుగుతుందండి అది. ఈ గ్లాస్ బాటిల్స్లో అరేంజ్ చేద్దామని చెప్పేసి వాటిని కూడా తీసుకొచ్చానండి. వీటన్నిటినీ కూడా నేను ఎంత సైజులో కావాలనుకుంటున్నానో అంత సైజులో కట్ చేసి పక్కన ఉంచేసానండి. చూడండి, ఈ బాటిల్స్ పైన ఉన్న స్టిక్కర్ వాటర్లో నానబెట్టడం వల్ల ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. వాటర్లో వేసిన తర్వాత ఒక గంట అలా ఉంచేసామనుకోండి, గమ్ముతో సహా స్టిక్కర్ కూడా మొత్తం రిమూవ్ అయిపోతుంది. చూడండి, బాటిల్స్ అన్నీ చక్కగా ఇలా నీట్గా తీసేసుకొని ఒకసారి వాష్ చేసుకుంటున్నాను. ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా మ్యాక్సిమం వాటర్లో పెరుగుతాయండి. వాటర్లో వేస్తే ఊరికనే వేర్లు వస్తాయి అన్నమాట. జెడ్ ప్లాంట్ వస్తుంది, అలాగే జేడ్ ప్లాంట్ కూడా వస్తుందండి. అవన్నీ అయితే తర్వాత మార్చుకొని వేయొచ్చులే అని చెప్పేసి ముందు ఇవైతే తీసుకొచ్చానండి.
నేను ఇక్కడ జీరో కాస్ట్తో ప్లాంట్స్ పెంచుతున్నానండి. అలాగే ఈ మొక్కలు మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువండి, లో మెయింటెనెన్స్ అనమాట. మనం 4 రోజులకు ఒకసారి వాటర్ చేంజ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ మొక్కలన్నీ చక్కగా పెరుగుతాయి. ఆ బాటిల్స్ చూస్తే ఎందుకో అలాగా వాటర్లో పెంచే మొక్కలు వేయొచ్చు అనిపించిందండి. ఇంక అస్సలు లేట్ చేయకుండా వేసేసాను అనమాట. ఇలా ప్లాంట్స్ని అరేంజ్ చేసుకొని అక్కడక్కడ మనకు నచ్చిన చోట పెట్టుకున్నామనుకోండి, ఆ గ్రీనరీతో కళ్ళకి చాలా హాయిగా ఉంటుంది. ఇక్కడ ఈ స్పైడర్ ప్లాంట్స్ వేస్తే ఉండలేదండి, అందుకని చెప్పేసి మనీ ప్లాంట్ ఫిల్లర్గా పెట్టాను అనమాట. ఇక కొలోషియస్తో పాటు ఒక హ్యాంగింగ్ ప్లాంట్గా ఉంటుందని మనీ ప్లాంట్ని కూడా అరేంజ్ చేశాను. ఈ బాటిల్స్కి ఇంకా డెకరేట్ చేసుకోవచ్చు, ఇంకా వేళ టైం లేదని చెప్పేసి ఇంకా తర్వాత చూద్దామని చెప్పేసి అలాగే అరేంజ్ చేసేసాను. ఇప్పుడు ఇవి ఇలా సెట్ చేసామనుకోండి, ఇంకా వీటి గురించి ఇంకా ముందు ముందు చాలా రకాల ఆలోచనలు వస్తాయండి. వీటికి ఏ రకంగా డిజైన్ వేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి. పెయింట్ వేస్తే ఎందుకో ఊడిపోతుంది అనిపించిందండి. స్టిక్కర్స్ లాంటివి కట్ చేసి అప్పుడు గ్లాస్ బాటిల్స్కి స్టిక్ చేసామనుకోండి, ఊడిపోకుండా ఉంటాయి కదా. ఆలోచన అయితే వచ్చింది, ఇంకా తర్వాత చూద్దాంలే అని ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ రకంగా ఫిక్స్ చేశానండి. నా ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. Thanks for watching.